అందరికీ నమస్కారం అండి. నిన్నైతే చిల్డ్రన్స్ డే కదా, నిన్న అంగన్వాడీ కేంద్రంలో అయితే చాచా నెహ్రూ గారి ఫోటో పెట్టి పిల్లలతోటి అయితే నేను ఫ్లవర్స్ షోకి పెంచుకునే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకు పూసిన పూలు, అలాగే ఇగో ఇక్కడ ఉన్నాయి కదా మందార పూలు, మందార చెట్టు, ఇవన్నీ అయితే నిన్నైతే నేను తెంపుకొని పోయినా అన్నట్టు. ఈ పూలు ఇవన్నీ తీసుకొని అయితే వెళ్ళి ఇంకా పిల్లలందరికీ ఒక్కొక్క పువ్వు ఇచ్చేసి అక్కడ నెహ్రూ గారి ఫోటో దగ్గర పెట్టించి దండం పెట్టుకొని రమ్మని అయితే చెప్పాను. అలాగే చేశారు. అలా నిన్నైతే ఈ ప్రోగ్రామ్ అయితే చేయటం జరిగింది. చిల్డ్రన్స్ డే నెహ్రూ గారికి అయితే పూ అలా నమస్కారం అయితే చేయించడం జరిగింది పిల్లల చేత. అది నిన్ననే వీడియో అయితే అప్లోడ్ చేశాను. అయితే కొంతమంది అయితే చూశారు, అంటే అంత రీచ్ లేదు ఆ వీడియో. కాకపోతే ఏందని అంటే నేను చెప్పా కదా, పిల్లల వీడియో పెట్టినప్పుడైతే ఎక్కువైతే రీచ్ ఉండట్లేదు. అలాగే ఎవరైనా ఛానల్ పెట్టుకున్నట్టయితే సంవత్సరం లోపే మానిటైజేషన్ అయ్యేలాగా చూసుకోండి. వీడియోలు మాత్రం రెగ్యులర్గా పెట్టండి. సంవత్సరం దాటినాక మాత్రము వీడియోస్ చేసినా కానీ యూజ్ ఉండట్లేదు. ఎందుకంటే మనం ఫస్ట్ సంవత్సరం అయిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి వచ్చిన వాచ్ అవర్ మొత్తం తగ్గిపోతుంది. నాది మూడు వేల గం మూడు వేల ఆరు వందల గంటలు ఉన్న వాచ్ అవరు తగ్గిపోయి రెండు వేల తొమ్మిది వందల గంటలకైతే వచ్చేసింది అన్నట్టు. ఇలా అనేది వాచ్ అవర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి చాలామంది, ఎందుకంటే చాలామంది మా టీచర్స్ కానీ పెట్టుకున్నారు కాబట్టి ఛానల్ చెప్తున్నా. పెట్టినప్పుడు సంవత్సరం లోపు అయితే కంటిన్యూగా పెట్టయితే కష్టపడి వీడియోస్ చేయండి. తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత ఎప్పుడు పెట్టుకున్నా ఏం లేదు, కానీ వీడియోలు అనేది ఫస్ట్ సంవత్సరం లోపు మాత్రము తప్పకుండా రెగ్యులర్గా వీడియోస్ పెడితేనే వాచ్ అవర్ అనేది పెరుగుద్ది. అలాగే వ్యూస్ పెరుగుతాయి కాబట్టి దాన్ని బట్టి వాచ్ అవర్ ఎక్కువ వస్తుంది కాబట్టి అప్పుడు మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదు టైంపాస్కి ఏదో మేము అలా పెట్టుకుంటాం ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తామని అనుకుంటే మాత్రం నా ఛానల్ లాగానే అయిపోద్ది. నేను ఫస్ట్లో పెట్టినప్పుడు అయితే బాగా రీచ్ వచ్చిందండి. ఎందుకని అలాగా నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు కానీ చాలామంది నువ్వు యూట్యూబ్ వీడియోస్ చేస్తావు కదా అనేది అడిగారు. ఇంకా అలా అడిగినప్పుడైతే నాకైతే కొంచెం ఒకసారి భయం అనిపించేది, ఓ అమ్మో వీళ్ళు కూడా చూస్తున్నారా అని అలా అనిపించేది. మా మేడమ్స్ వాళ్ళు కానీ చూశారు కాబట్టి నేను యాప్ గురించి కానీ అది ఇది అయితే అందులో అయితే ఎక్కువ మాట్లాడేది. అలాగే వేకెంట్ హెల్పర్ పోస్టులు అయితే వేకెంట్ ఉంది కదా, మా నా దగ్గర కానీ హెల్పర్ లేరు. హెల్పర్ లేకోకుండా నేనే వంట చేయటం, పిల్లలకి పెట్టడం అవన్నీ అయితే చేస్తున్నా కాబట్టి అలాగే మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఎలా ఎంత ఇబ్బంది అవుతుంది అనేది అప్పుడు నేనైతే వీడియో అయితే చేశాను. వీడియోస్ చేసినప్పుడు అయితే చాలా వరకు అయితే రీచ్ ఉంది, చాలామంది చూశారు, సపోర్ట్ చేశారు నాకు. చాలామంది మేమైతే నీకు సపోర్ట్ చేస్తాము, నువ్వైతే వీడియోస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉండు, డైలీ వీడియోస్ పెట్టు అనేది అయితే నాకు మెసేజ్లు అయితే అంటే కామెంట్లు అయితే పెట్టారు చాలామంది. చాలా thanks అండి మీ అందరికీ. ఇంకా తర్వాత వచ్చేసి నేను రెగ్యులర్గా పెట్టకపోవటం వల్ల వీడియోస్ అనేవి రీచ్ అనేది తగ్గిపోయింది అన్నట్టు. వీడియోస్ రీచ్ తగ్గిపోయి ఇప్పుడు నేను ఒకవేళ వీడియో చేసినా కానీ వ్యూస్ అనేవి ఎన్ని వస్తున్నవి, ఇంతకుముందు అయితే ఒక వెయ్యి మంది అలా చూసేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి నలభై మంది యాభై మంది అలాగే చూస్తున్నారు. అందుకోసమని అయితే కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయాల్సిందే. ఇంకొకటి ఏంటంటే పోషణ ట్రాకర్లో అంగన్వాడీ సెంటర్కి వచ్చే ఓపెన్ చేయాలి అని అయితే చెప్పారు కదా. అయితే పోషన్ ట్రాకర్ యాప్లో అయితే అంగన్వాడీ సెంటర్కి వచ్చే సెంటర్ ఓపెన్ పెట్టినప్పుడు అఫీషియల్ డ్యూటీ అనేది అయితే ఒక్కోసారి ఆన్ అవుతుంది. అయితే ఈ రోజుగా నాకు అలాగే ఆన్ ఆన్ అయింది. అంటే మనం లొకేషన్లో ఉన్నా కానీ సెంటర్లో ఉన్నా కానీ అఫీషియల్ డ్యూటీ అనేది అయితే ఆన్ అవుతుంది. మనం ఏదన్నా దాన్ని క్లిక్ చేస్తేనే సెంటర్ ఓపెనా క్లోజ్ అనేది కూడా పడుతుంది కాబట్టి అలాగే వచ్చింది. నిన్న నేను ఓపెన్ చేసినప్పుడు సడన్ పోయి ఓపెన్ చేయగానే I'm on official duty అనేది వచ్చింది. రాగానే నేనైతే అఫీషియల్ డ్యూటీ మీద క్లిక్ చేసి సెంటర్ ఓపెన్ చేసేసిన తర్వాత అది మళ్ళీ నెక్స్ట్ ఇంకా మేడం వాళ్ళు లిస్ట్ పెట్టినప్పుడు మీరు ఎందుకు సెంటర్లో ఉండి ఓపెన్ చేయలేదు, అలా ఓపెన్ చేయకపోయేసరికి ఇప్పుడు ఇది I'm on official duty అని అయితే పడుతుంది కదా, మీరు సెంటర్లో ఉండి మాత్రమే ఓపెన్ చేయండి అని అయితే మాకైతే నిన్న మళ్ళీ లిస్ట్ పెట్టారు. ఇంతమంది సెంటర్స్లో ఉండి ఓపెన్ చేయట్లేదు, మీరు ఎందుకు చేయట్లేదు అని అంటే మేము సెంటర్స్లోనే ఉండి ఓపెన్ చేస్తున్నాము, కాకపోతే యాప్ ఒక్కోసారి అలా అవుతుంది. ఈ రోజు కానీ నేను ఉదయం నేనైతే డైలీ ఎనిమిదిన్నరకి వెళ్తానండి, ఎందుకంటే హెల్పర్ లేరు కాబట్టి ఎనిమిదిన్నరకి వెళ్ళి ఊడ్చిన తర్వాత తాళం తీసి ముందే వెళ్ళగానే మనం ఓపెన్ సెంటర్ ఓపెన్ చేసినా కానీ వెళ్ళగానే మరి అది సిగ్నల్ లాక్కోకనో లొకేషన్ అలా సెట్ కాకనో I'm on official duty అనేది అయితే ఆన్ అవుతుంది. ఈరోజు నేను కొద్దిసేపు ఫోన్ అక్కడ పెట్టిన తర్వాత ఆన్ చేసా. ఆన్ చేసిన ఓపెన్ చేసినప్పుడు I'm on official duty అని వచ్చింది. మళ్ళీ ఇది వచ్చింది ఏంటని మళ్ళీ బ్యాక్ పోయినా అన్నట్టు, బ్యాక్ బటన్ ఉంటుంది కదా అది బ్యాక్ పోయినా. మనము హోము ఇవన్నీ డైలీ ట్రాకింగ్ ఇవన్నీ ఓపెన్ చేయడానికి కూడా ఉండదు, మన సెంటర్ ఓపెన్ చేస్తేనే ఇవన్నీ కింద వస్తుంటాయి అన్నట్టు. మోర్ ఆప్షన్ ఇవన్నీ వస్తాయి కదా, మామూలుగా సెంటర్ ఓపెన్ చేయకముందు మోర్ ఆప్షన్ కానీ రావట్లేదు. అయితే ఇదే మళ్ళీ ఇలాగే వచ్చింది నేను సెంటర్లో ఉన్నా కానీ అని అయితే మళ్ళీ బ్యాక్ పోయే బటన్ అయితే నొక్కిన బ్యాక్ పోయినా, బ్యాక్ పోయి మళ్ళీ ఓపెన్ చేసిన అన్నట్టు పోషన్ ట్రాకర్. అంతేగాని I'm on official duty అనే దాని మీద క్లిక్ చేయలేదు. దాని మీద క్లిక్ చేస్తే మళ్ళీ సెంటర్ ఓపెన్ క్లిక్ చేస్తే అప్పుడు నేను మళ్ళీ వేరే దగ్గర ఉండి ఓపెన్ చేసినట్టే పడుద్ది కాబట్టి మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు వచ్చింది సెంటర్ ఓపెన్ క్లోజ్ అనేది అప్పుడు వచ్చింది. అఫీషియల్ డ్యూటీ అవన్నీ అయితే ఏమి ఇంక అప్పుడు అడగలేదు అన్నట్టు. అందుకోసమని ఎప్పుడైనా మనం అఫీషియల్ డ్యూటీని అడిగింది అని అంటే మాత్రం మనం సెంటర్ లొకేషన్ లేనట్టయితే చూపిస్తుందంట. కాబట్టి ఇంకా అది రాకోకుండా ఓన్లీ ఓపెన్ క్లోజ్ అనేది మాత్రమే వస్తే మాత్రం మనం సెంటర్లో ఉండే ఓపెన్ చేసినట్టయితే పడుతుంది. అందుకోసం అయితే ఈరోజు నాకు ఇంకా సెంటర్లో ఉండే ఓపెన్ అయినట్టు ఓపెన్ are close అనేది అయితే వచ్చింది. నిన్న రాలేదు, నిన్న ఫస్ట్ ఓపెన్ చేయగానే అది ఓపెన్ అయింది అన్నట్టు. అందుకోసమని కొద్దిసేపు మనం టైం మళ్ళీ బ్యాక్ పోయి కొద్దిసేపు ఉన్న తర్వాత అది లొకేషన్ కానీ అందులో మరి సేవ్ అవుతుందో ఎలా అవుతుందో. ఇది ఒక రోజు ఇది ఒక పరీక్షలాగా అయిపోయింది. ఉదయం వెళ్ళగానే మళ్ళీ సెంటర్ ఓపెన్ చేసేటప్పుడు టెన్షన్, ఫేస్ అథెంటికేషన్ అయితే ఒక తల్లి వచ్చినప్పుడైతే ఆమె వచ్చినా ఫేస్ క్యాప్చర్ అథెంటికేషన్ కావట్లేదు, టీహెచ్ఆర్ ఇంటికి పోయి చేసినా కావట్లేదు, మరి ఇంతవరకు వీడియో పెట్టినా కావట్లేదు. ఒక ఆమెదైతే వాళ్ళ ఇంటికి రెండు సార్లు వెళ్ళి చేసినా కాలేదు. సరే కావట్లేదని వీడియో మళ్ళీ మళ్ళీ తీసుకొని వీడియో తీసుకొని వచ్చి వీడియో చేస్తే మాత్రం మరి అయింది ఒక ఆమెది. ఇలా ఫేస్ అథెంటికేషన్ అనేది ఎమ్మటే తీసుకునేలాగా ఉంటే బాగుంటుంది. అప్డేట్ చేసేటప్పుడు నేను పోషన్ ట్రాకర్ అప్డేట్ వర్షన్ వచ్చింది కదా, ఒక్కొక్క వర్షన్లో అయితే తొందరగా అవుతుందో మరి ఎట్ట అవుతుందో అది అనేది తొందరగా అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫేస్ అథెంటికేషన్ అయితే చాలా లేట్ అవుతుంది. ఆపార్ ఐడీలు చేయమన్నారు. ఆపార్ ఐడీలు అయిపోయిన తర్వాత ఇప్పుడేమో అబ్బాయి కార్డు అనేది అది దానికి చేయమంటున్నారు. దానికి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకైతేనేమో అది అవుతుంది. మరి ఆధార్ కార్డు లేని వాళ్ళకైతేనేమో అప్డేట్ ఆధార్ అని అడుగుతుంది. మదర్ ఆధార్ మీదనే చేయాలా, ఎస్ఆర్ నో అనేది ఇవన్నీ అడుగుతుంది ఆప్షన్లు. మరి అది ఇంకా చేయలేదు. కాకపోతే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకైతే జస్ట్ మనం ఆడ డబ్బా మీద క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే అయితే అయిపోతుంది కాబట్టి అలాగైతే చేసేసాను. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. సరే, సబ్స్క్రైబ్ చేసుకున్నా లేకపోయినా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. వాచ్ అవర్ కానీ చాలా తగ్గిపోతుంది కాబట్టి సపోర్ట్ చేయండి. నేనైతే డైలీ వీడియోస్ చేస్తాను. అంగన్వాడీ సెంటర్లో తీసిన వీడియోస్ కానీ నేనైతే అప్లోడ్ చేస్తాను. చెప్పా కదా, నిన్న చేసిన ప్రోగ్రామ్, నిన్న చిల్డ్రన్స్ డే చేసినప్పుడు కూడా నేనైతే వీడియో పెట్టాను. ఆ వీడియో కానీ రీచ్ అవ్వలేదు. మరి ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో చూడాలని అయితే నేనైతే ముందుకొచ్చి కెమెరా ముందుకొచ్చి మాట్లాడిన వీడియోసే ఎక్కువ రీచ్ అవుతున్నాయి అన్నట్టు. అందుకోసం అయితే నేను వచ్చి ఇప్పుడైతే వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే సపోర్ట్ చేయండి. మానిటైజేషన్ అయిపోతే తప్పకుండా నేను మానిటైజేషన్ అయిపోతే మాత్రం అది కూడా వీడియో చేస్తాను. ఇంకా అట్లేదన్నా సంవత్సరం పట్టిద్ది మానిటైజేషన్కి, ఎందుకంటే నాకు అర్థమైపోతుంది వాచ్ అవర్ అనేది వెనక్కిపోతుంది కాబట్టి, వ్యూస్ తగ్గిపోతున్నాయి, సబ్స్క్రైబర్లు తగ్గిపోతారు కాబట్టి ఇంకా సంవత్సరం పట్టిద్ది. ఆ సంవత్సరం దాకా కష్టపడి వీడియోస్ చేసుకుంటూ పోవాలా, మధ్యలో ఆపాలా అనేది అయితే ఇంకా ఒక్కోసారి ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఒక్కోసారి ఏమో చేద్దాము మళ్ళీ చేస్తేనే బాగుంటుంది. నిన్నల్లా మనం చే నిన్న చిల్డ్రన్స్ డే చేసినాము, అది మంచిగా ఉన్న వీడియోలు అయ్యో మంచిగా చేసుకున్నాం కదా, ఇది అందులో పెడితే బాగుంటుంది కదా అని అయితే అట్టంటప్పుడు పెడుతున్నాము. తర్వాత మళ్ళీ పెట్టకుండా ఉంటే అది ఆగిపోతుంది అన్నట్టు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఏదన్నా ఉంటే ఒకవేళ కామెంట్ చేయండి. మా టీచర్స్ ఎవరైనా చూసినా కానీ కామెంట్ చేయండి, లైక్ చేశాననైనా కానీ లేదా చూశానైనా కానీ ఏదో ఒక రకంగా అయితే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. Thank you.